మా రెడ్డంకులు మేము కలిసి ఏదో అలాగా గ్రీన్ మ్యాట్లో చేస్తూ చేస్తూ ఇంత పెద్ద ఛానల్ని చేశారు. వారిని ఈ యొక్క వేదిక మీద నాకు తెలిసి మొట్టమొదటి సత్కారం అనుకుంటా నీకు, అవునా? బోల్డు సత్కారాలు జరిగాయి కానీ ఇలాంటి ఒక ధార్మికమైనటువంటి సత్కారం మొట్టమొదటిది. ఆయనకి శుభం కలగాలి. ఆయన యొక్క టీం ఏదైతే గనక భక్తి సమాచారం టీం ఉందో వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఆయన పని చేయకపోయినా వాళ్ళు చేయించేటట్టున్నారు. కాబట్టి ఈ టీం కంటిన్యూషన్ అయ్యి ఆయనకి మరింత ఛానల్కి మంచి పేరు వచ్చి ధార్మిక విషయాలని ఈశ్వరానుగ్రహంతో ఆయనకి లభించాలి అని మనస్ఫూర్తిగా కోరుతూ వారికి ఒక చిన్న సత్కారం.
గురుదేవులు బ్రహ్మశ్రీ దిలీప్ శర్మ గారి ఆశీస్సులతోటే ఈ ఛానల్ ఇంత గొప్ప స్థాయికి వెళ్ళడం, అందులో మేము కూడా ఒక భాగం అవడం ఎంతో గర్వకారణం.